Nellore నగరంలో వర్షం వస్తే చాలు ఎప్పటినుంచో ప్రజలకు పెద్ద తలనొప్పిగా మారిన కొన్ని ప్రాంతాలున్నాయి. ప్రత్యేకంగా Atmakur bus stand railway under bridge, Ramalingapuram under bridge, Magunta layout railway under bridge వీటిలో వర్షం పడితే నీళ్లు నిండి వాహనాలు సైతం ఇరుక్కుపోయే పరిస్థితి. ప్రజలు చాలా కాలంగా ఇబ్బందులు పడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే నెల్లూరు రూరల్ అభివృద్ధికి ప్రాధాన్యతనిచ్చిన mla kotamreddy sridhar reddy గారు ఇటీవల పునర్నిర్మించిన అండర్ బ్రిడ్జ్ ఇప్పుడు పూర్తిగా ఆధునీకరంగా మారింది. ముందు వర్షం పడితే గంటల కొద్దీ నీరు నిలిచిపోతుండేది. కానీ ఇప్పుడు చుక్క నీరు కూడా నిలవడం లేదు. డ్రైనేజ్ సిస్టమ్ నుంచి రోడ్డు నిర్మాణం వరకు అన్నీ కొత్తగా సమర్థంగా మార్చిపెట్టారు. ప్రస్తుతం ఆ ప్రాంతం గుండా వెళ్తున్న ప్రయాణికులు సంతోషంగా ఇదే నిజమైన మార్పు అని చెబుతున్నారు.
ఇదివరకు అండర్ బ్రిడ్జిలో వర్షం వస్తే ఎరుకు బస్సులు కానీ ట్రాఫిక్ కానీ అంతా స్తంభన అయిపోయి ఈ నీళ్లు వర్షానికి ఆ కాలువ అంతా అండర్ బ్రిడ్జిలో ప్రవహించి ఈ రామలింగాపురం అంతా బయట పల్లెటూళ్ళు పోయే బస్సులు కానీ ఆటోలు కానీ అన్నీ ఆగిపోయి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఆ బాధ లేకుండా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి తరఫున రామలింగాపురం అండర్ బ్రిడ్జి మన ముఖ్య మినిస్టర్ గారు నారాయణ సారు అందరూ కలిసి దాన్ని శుభ్రంగా చేసి దాన్ని బ్రిడ్జిని పునర్ నిర్మాణం చేసిన దానికి చాలా సంతోషించి అందరూ అభినందనలు తెలియపరుస్తున్నారు.
ఈ అండర్ బ్రిడ్జి సుమారు ఇరవై సంవత్సరాల నుంచి మేము ఆ గతుకుల్లో ఆ రోడ్లలో పోలేక ఇబ్బంది పడతా ఉన్నాము. వర్షం పట్టే చాలు బ్రిడ్జి నిండిపోతుంది, లోపల బండ్లు వెహికల్స్ ఏం పోకుండా ఆగిపోతాయి. దానివల్ల ఏంటంటే కృష్ణపట్నం పోర్టు కాడి నుంచి ఈ సైడ్ పోయేవాళ్ళు ప్రతి ఒక్కరు ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళే కాదు, మేము కూడా ఏదైనా చిన్న బండి వేసుకోపోవాలన్నా కూడా పోతే మాగుంట లేఅవుట్లో బాగుంటే దాంట్లో నుంచి పోవాలా, లేదంటే విజయమాల గేట్ కాడి నుంచి పోవాలా, ఆ విధంగా ఉండి పడుతున్నాము. ఈ సంవత్సరం మాత్రము కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేయించిన ఈ రీమోడల్ ఈ బ్రిడ్జి మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
మునుపు రోజుల్లో వాహనాలు ఇరుక్కొని ప్రజలు ఇబ్బంది పడిన సీన్ ఇక మళ్లీ కనిపించడం లేదు. ప్రజలు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి ప్రయత్నాన్ని హర్షిస్తూ మిగిలిన ఆ రెండు అండర్ బ్రిడ్జ్లు కూడా అలాగే ఆధునీకరిస్తే నెల్లూరు రూరల్ మొత్తం ట్రాఫిక్ సమస్యల నుంచి బయటపడిపోతుంది అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఈ రామలింగాపురంలో ఇంతకుముందు ఏ నీళ్ళు వచ్చినా, చిన్న వర్షం వచ్చినా కానీ మునిగిపోయేది, బస్సులతో మునిగిపోయేది. వెళ్ళే ఆసుపత్రి వెళ్ళాలని కానీ అతని కాలేజీ కానీ పిల్లలు పోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. అదేవిధంగా మౌంట్ రోడ్డు బ్రిడ్జ్ కూడా ఎప్పుడు నిలిచిపోయేది. నెల్లూరు రెండు డివైడ్ చేసేది బ్రిడ్జెస్, రెండు సంధాన సంధానం చేసినట్టు బిందుల్లో వాటిలో నీళ్లు వచ్చిన దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు విముక్తి కలిగినటువంటి ప్రజానీకాన్ని కానీ, మన ఎమ్మెల్యే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులు కానీ, కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ విధంగా వాళ్ళు మనల్ని ఇబ్బందులు తప్పించడానికి అందరు కృతజ్ఞతలు చెప్తున్నారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నేతృత్వంలో నెల్లూరు రూరల్ అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. నెల్లూరు ప్రజల ఆకాంక్ష ఒక్కటే, Atmakur bus stand, Magunta layout under బ్రిడ్జ్లు కూడా ఇలాగే రీకన్స్ట్రక్ట్ చేస్తే నగరానికి కొత్త రూపం వస్తుంది. మొత్తానికి వర్షం వస్తే చాలు భయపడే రోజులు పోయాయి. ఇప్పుడు వర్షం పడినా ప్రజలు సేఫ్గా ప్రయాణిస్తున్నారు. ఇదే నిజమైన అభివృద్ధి, ఇది నిజమైన ప్రజాసేవ అని నెల్లూరు ప్రజలు అంటున్నారు.